హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము ఎగ్ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దామండి. మటన్ చికెనే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఎగ్ పులుసుని తయారు చేసుకున్నామనుకోండి, వేడివేడి అన్నంలోకి మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. ఇంకెందుకండి ఆలస్యము, ఇంకా మనము ఎగ్ పులుసుని అయితే ప్రిపేర్ చేస్తాము. ముందుగా నేను ఇక్కడ ఆరు గుడ్లని ఉడకబెట్టేసి పొట్టు తీసేసి ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి ఒక కప్పు వరకు ఉన్నాయి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలతో ఇలా కట్ చేశాను. అలాగే ఒక మూడు టమాటాలని కూడా కట్ చేసుకున్నానండి చిన్న చిన్నగా. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకున్నానండి, కడిగేసుకొని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసి దోరగా వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్రని కూడా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనము వేయించుకుందామండి. వీటిని పొడి చేసి పక్కన పెట్టుకుందాము దోరగా వేగిపోయాక. ఇప్పుడు వీటిని తీసేసి అదే ప్యాన్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము లో ఫ్లేమ్లోనే మనము ఉల్లిపాయల్ని మగ్గించుకుందామండి. చూసారు కదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా కాదు. ఇప్పుడు దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను వేసి ఒక రెండు నిమిషాల పాటు మనం వేయించుకుందామండి, పచ్చివాసన పోయేంతవరకు. ఇప్పుడు అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. దాంట్లోకి కొద్దిగా ఉప్పును వేసుకుందామండి. టమాటా ముక్కలు తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసానండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. చూసారు కదండి, టమాటా ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఉడికిపోయాయి, అసలు మాడలేదు కూడా. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిలోకి కారాన్ని వేసుకుందామండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మీరు టేస్ట్ని చూసి మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, మంచిగా వేగిపోయింది, ముద్దలాగా అయ్యింది కదా. ఇప్పుడు ఒక రెండు పెద్ద గరిటెల పులుసుని వేసుకుందామండి.
చిక్కగా ఉన్న పులుసునే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు పులుసు వేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం ఇలాగే కలుపుతూ మంచిగా ఉడికించుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ మనము మెంతులు జీలకర్రని పొడి చేసాం కదా, అది వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పైననే అయ్యిందండి. మెంతులు జీలకర్ర పొడి వేయడం వల్ల పులుసులో మంచి టేస్ట్ వస్తుందండి. మీకు ఇష్టం లేదనుకోండి ధనియాల పొడిని కూడా వాడచ్చు, కానీ పులుసులో ఎప్పుడు కూడా మెంతులు జీలకర్ర పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి మనకి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు అయితే నీళ్ళని యాడ్ చేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలుపుకున్నాక ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం పులుసు వేసాం కాబట్టి చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి పులుసు బాగా మరిగేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుందామండి. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయింది. పులుసు బాగా మసులుతుంది, మంచి వాసన వస్తుందండి. ఇక్కడ మనం ఆల్రెడీ మెంతులు జీలకర్ర పొడి వేసాం కదా, ఇలాగే కూడా తినేయచ్చండి. వెజిటేరియన్ ఉన్నవాళ్ళు ఎగ్స్ వేయక ముందుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకును కూడా వేసాం కదండి. ఇప్పుడు కరివేపాకును వేసాక ఉడకబెట్టుకున్న గుడ్లను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మీకు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే సరిపోతుందంటే ఓకే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మంచిగా ఇంకా పులుసుని బాగా మరిగించుకుందామండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే మనం తయారు చేసుకుందాము. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది కదండి. మూత తీసి చూద్దాము. చూసారు కదండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఎగ్ పులుసు అయితే చాలా బాగా వాసన వస్తుందండి ఇక్కడ స్మెల్ అయితే. మీరు ఇక్కడ కావాలంటే ధనియాల పొడి ఇంకా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పులుసు అన్నాం కాబట్టి మనము మెంతులు జీలకర్ర పొడియే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. మీరే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో అనేసి. చూస్తేనే నోరూరిపోతుంది కదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి బాగా కలిపేసుకొని మీరు కావాలనుకుంటే ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొంచెం సేపు పులుసుని మరగబెట్టారనుకోండి గట్టిగా కూడా అవుతుందండి. ఇప్పుడు పైనుంచి కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి.